Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా హామీలు అయితే ఇప్పుడు వరకు ఇచ్చింది, అందులో కొన్ని ఆల్రెడీ అమలయ్యాయి. అయితే రీసెంట్గా ఒక కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. రేషన్ కార్డు అంటే ముఖ్యంగా పాతవన్నీ తీసేస్తున్నారు, కొత్తవి ఇస్తున్నారు. సో మరి దీనివల్ల కొత్త రేషన్ కార్డులు వస్తే మరి పథకాలన్నీ అందరికీ చేరుతాయా, మధ్యలో సగం మందికి ఆగిపోతాయా? సో దాని గురించి.
యాక్చువల్గా ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డు జోలికి వెళ్ళలేదు, కొత్తవి ఇవ్వలేదు, అవి అలాగే పెండింగ్ పెట్టేసుకుంటా వచ్చారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ రేషన్ కార్డు జోలికి పోతే అనేక సమస్యలు వస్తాయని. ఎందుకంటే రేషన్ కార్డుతో లింకప్ అయ్యి మిగతా పథకాలు ఉంటాయి, రైతు బంధు కావచ్చు, దళిత బంధు కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఇవన్నీ కూడా దాని మీద బేస్ అయి ఉంటాయి. అందుకని బీఆర్ఎస్ వాళ్ళు తెలివిగా ఏం చేశారంటే ఆ జోలికి వెళ్ళలేదు. యాక్చువల్గా తెలంగాణలో 3,85,00,000 పాపులేషన్ ఉన్నట్టు చెప్తున్నారు. అందులో 2,85,00,000 అంటే దాదాపు కోటి మంది మాత్రమే అప్లై చేయలే. 2,85,00,000 మంది అప్లై చేశారు రేషన్ కార్డు కోసం. అయితే ఇప్పుడు వరకు ఇచ్చుండే రేషన్ కార్డులు 90 లక్షలు మాత్రమే ఉన్నాయి. అయితే ఈ 90 లక్షల్లో కార్డు తీసుకున్న తర్వాత కొంతమంది అనర్హులు, ఈ 10 ఏళ్లలో అనర్హులు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ కార్డు తీసుకున్న తర్వాత వాళ్ళకి వ్యాపారం ఏదన్నా చేసుకుండొచ్చు, ఉద్యోగం రావచ్చు ఉండొచ్చు, ఇల్లు కట్టుకుండొచ్చు, ఇలాంటివి ఏవి జరిగినా కూడా వాళ్ళు అనర్హులు అనమాట. ఇప్పుడు దానివల్ల అదొకటి. రెండవది, కొత్తగా ఒక ఫ్యామిలీలో పెళ్లి చేసుకుని ఉంటారు. ఆ పెళ్లి చేసుకున్న వాళ్ళకి కొత్త రేషన్ కార్డు ఇవ్వాలి, కానీ ఇవ్వలేదు. దానివల్ల రేషన్ కార్డు వల్ల వచ్చే బెనిఫిట్స్ వాళ్ళకి అందట్లేదు. ఇటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అనేక హామీలు ఇచ్చుకుంటూ వచ్చారు. రేవంత్ రెడ్డి కూడా అనేక సభల్లో హామీలు ఇచ్చుకుంటూ వచ్చాడు. అదేంటంటే వాళ్ళు గెలిపే ప్రధానంగా ఇచ్చారు తప్ప అనేక పథకాలు, హామీలు యాక్చువల్గా ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఈ ఆర్థిక పరిస్థితిలో మనం హామీలు నెరవేర్చగలమా అనేది వాళ్ళు ఏ రాజకీయ పార్టీ కూడా ఆలోచించి హామీలు ఇవ్వట్లేదు. ఏ హామీ ఇస్తే గెలుస్తాము అనేది ఇచ్చేస్తున్నారు అందరూ, అన్ని రకాల పార్టీలు. ఇచ్చేసినాక అధికారంలోకి వచ్చినాక వాళ్ళకి తలనొప్పులు స్టార్ట్ అవుతాయి. తలనొప్పులు స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఏ ఆర్థిక పథకాన్ని ఎలా కట్ చేసేయాలి, ఎలా తగ్గించేయాలి, ఎలా ఎగ్గొట్టాలి అనేది ఆలోచిస్తారు. సో ఇది ప్రతి రాజకీయ పార్టీ కూడా చేస్తుంది. గతంలో ఉన్న బీఆర్ఎస్ కూడా అనేక హామీల్ని ఇచ్చింది, ఎలక్షన్లో నెరవేర్చలేదు. రైతులకు 3 ఎకరాల, మన దళిత రైతులకు 3 ఎకరాల ల్యాండ్ ఇస్తామని చెప్పింది, దళితులకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పింది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పింది, జాబ్ క్యాలెండర్ ప్రకటించి జాబ్స్ ఇస్తామని చెప్పింది. ఇవేవి కూడా చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇంకా ఇంకొన్ని పథకాలు హామీలు అన్నీ ఇచ్చింది. ఈ రెండు మాత్రం ఇప్పుడు అమలు స్టార్ట్ చేశారు. ఒకటి ఆర్టీసీది, ఆర్టీసీలో మహిళలకు ఫ్రీగా, అది కూడా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, పల్లె వెలుగు అండ్ ఎక్స్ప్రెస్ మాత్రం. ఇక్కడేమో సిటీలో ఆర్డినరీ అండ్ మెట్రో, ఈ రెండు రకాల బస్సుల్లో మాత్రమే వాళ్ళకి ఫ్రీ ఉంది. దానికి కూడా ఇంకా కట్ చేయడానికి కూడా రకరకాల ఆలోచిస్తున్నారు. అంటే బస్సులు తక్కువ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళే తగ్గిపోతారు, ఫ్రీగా పోవడానికి కూడా బస్సులో ప్లేస్ ఉండాలి కదా. సో అందువల్ల వాళ్ళు అది కూడా తగ్గుతూ వస్తుంది. ఏదేమైనా దానికి పెద్ద డబ్బులు కూడా ఖర్చు అవ్వదు, సంవత్సరానికి ఒక 2500 కోట్ల కంటే ఎక్కువ అవ్వదని చెబుతున్నారు. కానీ ఇక రెండో పథకం వచ్చి రాజీవ్ ఆరోగ్యశ్రీ, దాన్ని 10 లక్షలకు పెంచారు. దాంట్లో కూడా మళ్ళీ ఈ రేషన్ కార్డు లింక్ చేశారు. రేషన్ కార్డు ఉంటేనే ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ వస్తుంది. సో రేషన్ కార్డులో మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇప్పుడు అప్లై చేసుకోవడానికి ఈ నెల 28 నుంచి అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. నిన్న Uttam Kumar Reddy civil supplies minister, Revanth Reddy వీళ్ళు అంత సమావేశం అయ్యారు. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చెప్పారంటే 28 నుంచి అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అయితే దీనికి రూల్స్ చాలా కఠినతరం చేశారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఆర్థికంగా 2 లక్షల లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు. సంవత్సరానికి 1.5 లక్షల ఆదాయం ఉంటే ఇంక నీకు రాదు, నీకు ఇల్లు ఉంటే రాదు, సొంత ఇల్లు ఉంటే, కారు ఉంటే రాదు, నువ్వు ట్యాక్స్ కడతా ఉంటే నీకు రాదు, నువ్వంటే మీ ఫ్యామిలీలో ఎవరు ట్యాక్స్ కడతా ఉన్నా రాదు. తర్వాత 3.5 ఎకరా పంట పొలం ఉంటే కూడా నీకు రాదు. నెలకు గ్రామాల్లో 10,000 ఆదాయం, పట్టణాల్లో 15,000 ఆదాయం ఉంటే కూడా రాదు. నిజానికి 10,000 ఆదాయం అనేది నీ గ్రామాల్లో ఇవాళ వెరీ కామన్. ఒక ఫ్యామిలీకి 10,000 నెలకి సంపాదించుకుంటారు ఏదో కూలి పని చేసినా కూడా ఇద్దరుంటే. సో ఎందుకంటే వాళ్ళకి ఏదో ఆల్రెడీ పథకాలు వస్తాయి, పని చేసుకుంటారు.
సో అట్లాంటి పరిస్థితుల్లో 10,000 పెట్టడం మీద విమర్శలు వస్తున్నాయి. అట్లాగే ఇక్కడ సిటీస్లో 15,000 నెలకి లేకుండా ఎవరు ఎలా బతుకుతారు? 15,000 అనేది ఒక మెయిడ్ కూడా 4 గంటలలో పనిచేసుకుంటుంది, వాళ్ళ ఇంట్లో హస్బెండ్ ఇంకెక్కడో పని చేసుకుంటాడు. ఒక ఇద్దరు ఉండే వాళ్ళకి కూడా 15,000 అనేది వెరీ వెరీ కామన్. అది కూడా లేకుండా ఎవరు బతకలేరు. కానీ ఈ రూల్ పెట్టడం వల్ల ఇప్పుడు తగ్గిపోబోతున్నారు. ఈ 90 లక్షల కంటే కూడా తగ్గిపోతారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళు పెట్టిన 500 సిలిండర్ రావాలన్నా రేషన్ కార్డు ఉండాలి. 2545 ఏళ్ళు దాటిన ఉమెన్కి ఇస్తామని చెప్పారు, దానికి రేషన్ కార్డు ఉండాలి. ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్తున్నారు, దానికి కావాలి. రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు దానికి కావాలి. సన్నబియ్యం ఇస్తామంటున్నారు, దానికి కావాలి. ఇలా రేషన్ కార్డుని కట్ చేసేస్తే ఆటోమేటిక్గా మిగతా అన్ని పథకాలు కూడా కట్ అయిపోతాయి. ఎందుకంటే రేషన్ కార్డు హోల్డర్స్ తగ్గిపోతే ఈ పథకాలు అందే వాళ్ళు కూడా తగ్గిపోతారు కదా. ఇది ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్న కసరత్తు. అంటే కాంగ్రెస్ హామీలు ఇచ్చేసిన తర్వాత వాళ్ళకి హామీలు ఇచ్చేటప్పుడు తెలుసు, తెలియకుండా ఏం లేదు, సీనియర్సే కదా అందరూ, ఎప్పటి నుంచో ఉద్యమాలు చేస్తున్నారు. కానీ వాళ్ళు హామీలు గెలవాలి కాబట్టి హామీలు ఇచ్చేశారు. ఇప్పుడు హామీలు ఇచ్చిన తర్వాత దీన్ని హామీల్ని ఎలా వెనక్కి తీసుకోలేరు కాబట్టి అమలు చేస్తున్నట్టు ఉండాలి, కంప్లీట్గా అమలు చేయకూడదు. దీనికోసం రెండు రకాల ఎత్తుగడల్ని కాంగ్రెస్ అవలంబిస్తుంది. ఒకటి, గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల, అక్రమాల వల్ల, అవినీతి వల్ల ఆర్థిక పరిస్థితి ఎంత ఘోరంగా దిగజారిపోయింది అని చెప్పడం అనేది ఒకటి, ప్రజలకి తెలియజెప్పడం. ఇప్పుడు జనమంతా ఏమనుకుంటున్నారు, ఈ బీఆర్ఎస్ ఇంత ఘోరంగా పరిపాలించిందా ఇన్ని రోజులు, ఇంత 6,71,000 కోట్లు అప్పు చేసిందా, 72,000 కోట్ల అప్పు ఉంటే బిగినింగ్లో ఇప్పుడు 6,70,000 కోట్లు, 71,000 కోట్లు అప్పు ఏర్పడిందని చెప్తున్నారు. ఇప్పుడు శ్వేతపత్రం కూడా రిలీజ్ చేశాడు, ఒక్కో సెక్టర్లో ఎంతెంత అప్పు ఉంది, ఏమేమి చేశారని చెప్తున్నారు. దానికి బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అరే బాబు అప్పు లేని రాష్ట్రం ఏదీ లేదు, మాది 22వ ప్లేస్లో ఉంది అప్పులో ఉన్న రాష్ట్రంలో. పైగా అప్పులు ఎప్పుడు అవుతాయి, ఆస్తులు పెరుగుతున్నాయి, పెరగడానికి వెల్ఫేర్ దీనికి అప్పులు అవుతాయి, అదేమీ ఘోరం కాదు. మేము ఈ 10 ఏళ్లలో ఏ ఆస్తులు పెరిగాయో కూడా మీరు లెక్కలు చెప్పాలి, ఓన్లీ అప్పులు మాత్రమే చెప్తున్నారు. ఇప్పుడు ఒక ఇంట్లో ఆస్తుల అప్పులు రెండు కదా చెప్తాం మనం. ఒక ఇల్లు గురించి చెప్పాలనుకున్నా, ఒక మనిషి గురించి చెప్పాలనుకున్నా ఆదాయ ఆదాయం ఎంత వస్తుంది, అప్పులు ఎన్ని ఉన్నాయి, ఆస్తులు ఎన్ని ఉన్నాయి, దాంట్లో చరాస్తులు స్థిరాస్తులు అన్నీ కదా చెప్తారు. మీరేమో ఓన్లీ అప్పులు మాత్రమే ప్రొజెక్ట్ చేసి మమ్మల్ని బదనాం చేయాలని ట్రై చేస్తున్నారు. మీరు పథకాలను అమలు చేయలేరు కాబట్టి మా మీద నెపం తోసేసి తప్పించుకుందాం అనేది చేస్తున్నారని అసెంబ్లీలో బీఆర్ఎస్ కూడా గట్టిగా ఆర్గ్యూ చేసింది. అందులో కొంత వాస్తవం కూడా ఉంది. ఎందుకంటే ఏ రాష్ట్రంకైనా అప్పులు లేని రాష్ట్రం ఏది లేదు, ఉండదు. ఎందుకంటే అనేక వెల్ఫేర్ స్కీములు పెట్టాలి, ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలి, గవర్నమెంట్ రన్ చేయాలి, రెవెన్యూ అనేది లిమిటెడ్గా ఉంటుంది. ఈ రెవెన్యూలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ వాటా పోతుంది. మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్కి ఇచ్చే ఫండ్లని తన పార్టీ కాని స్టేట్లు ఉంటాయి కదా, అధికారంలో లేని వేరే పార్టీలు, కాంగ్రెస్ కావచ్చు లేకపోతే రీజనల్ పార్టీలు అధికారంలో ఉన్న స్టేట్లకి అంతగా ఫ్రీగా ఇవ్వట్లేదు. మామూలుగా అయితే రూల్ ప్రకారం వాళ్ళు ఇవ్వాలి, కానీ దాన్ని కూడా పెండింగ్లు పెట్టడం, ఏదో ఒక క్వెరీ పెట్టడం, ఇలాగ డ్రాగ్గాన్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో అందువల్ల అప్పులు లేని ఏది రాష్ట్రం లేదనేది బీఆర్ఎస్ ఆర్గ్యుమెంట్. అది కరెక్టే. కాకపోతే ఎక్కడెక్కడ వేస్టేజ్ జరిగింది, ఎక్కడెక్కడ అక్రమాలు జరిగింది అనేది కూడా వెలికి తీయడం కూడా అవసరం. అది ఇప్పుడు కాంగ్రెస్ చేస్తుంది. అంటే ఒక పక్క బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన మొత్తం అవినీతి కావచ్చు, దేనైనా బయటికి తీసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉంది, అప్పులు ఎక్కువ ఉన్నాయి అని చెప్పడం ద్వారా ఏమవుతుందంటే మేము మా పథకాలు అమలు చేయాలని చిత్తశుద్ధితో ఉన్నాము కానీ డబ్బు లేదు, కాబట్టి మీరు అర్థం చేసుకోండి, మేము హామీ ఇచ్చినవన్నీ కూడా చేయలేకపోతున్నాం అనే సందేశం డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్తున్నారు. సో ఈ రేషన్ కార్డు అనేది ప్రధానంగా రేపొద్దున పెద్ద హెడేక్ అయితే అవుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడే గట్టిగా పట్టుకుంటారు. రేషన్ కార్డు అర్హులకంతా రేపొద్దున ధర్నాలు రాస్తారోకోలు స్టార్ట్ అవుతాయి. అంటే ఫస్ట్ తలనొప్పి కాంగ్రెస్ పార్టీకి రేషన్ కార్డుల దగ్గర స్టార్ట్ అవుతుంది తెలంగాణలో.
Okay sir, thank you so much.